దేంట్లో ఉన్నాయిరా బొద్దింకలు? బిస్కెట్ దాంట్లో. అయితే పడే పడేద్దాం బిస్కెట్లా, పడేద్దామా బిస్కెట్లు? అవును, ఎవరిటియో కదా, మనకు వద్దులే, బయట పెట్టేద్దాం, వాళ్ళు తీసుకుపోతారు వచ్చి.
నాగలేదు.
బయట పెట్టేద్దామా? ఓయ్ పలుకురా, బయట పెట్టేద్దాం, ఎత్తుకొని పోయి.
కాఫీ బిస్కెట్, కాఫీ బిస్కెట్ ఇది.
మంటి కాదు కదా, ఎవరిటియో, ఇందాకే కదా అన్నావు ఎవరిటియో అని. మంటి కాదు, బయట పెట్టేద్దాం.
చాకో ఇది చాకో నట్స్ ఫీల్డ్.
వేసేయి డబ్బా, ఏది డబ్బా ఇచ్చేయండి, డబ్బా ఇచ్చేయండి, డబ్బాలో వేసేస్తాడు.
నట్స్ కూడా నట్స్ కూడా వేస్తారు. నట్స్ చాకో చంక్స్
ఇదో ఈ డబ్బాలో వేసేసాయి, వేసేయి, ఈ డబ్బాలో వేసేయి, బయట పెట్టేద్దాం.
వద్దా?
ఏ మంటి కాదురా అవి.
వద్దా? ఇది
కావాలి. అర్చాకు మధ్యలో,
తీసుకో, దాంట్లోనే
నువ్వు అర్చాకని చెప్పిన మధ్యలో.
తీసుకో.
ఎవరికి రా ఇస్తాను బిస్కెట్లు?
బాక్స్లో వేసాయి.
ఎవరి టీరా బిస్కెట్లు?
నావి
నువ్వు అరచద్దు యశ్వంత్ నా మధ్యలో.
నావి కాటేస్తా.
ఎందుకు చేస్తున్నావు?
ఎవరి తీరా మ ఎవరి తీరా?
బాక్స్లో వేసాయి. ఆ వేరే
కాదై మాటి బిస్కెట్లు. ఒరే ఈరా, ఓయమ్మా, ఓరిని నీ తీసుకుంటే ఇంకేం లేదే. ఓయ్ ఇచ్చేసింది కదా, ఇచ్చేసింది కదా, ఆపు ఇంకా, ఆపు ఆపు. ఓయమ్మా,
యక్షిత టీవీలో చూడు ఏందో వస్తుంది. అజ్జుడు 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 టీవీలో చూడు. ఏందో
ఒరే ఇచ్చేసింది కదరా, అవ్వకొద్దులే, అన్నీ నువ్వే తింటా. ఎందుకు ఎందుకు కొట్టేది? ఆ బిస్కెట్లు ఎవరి మాటియే, ఆ బిస్కెట్లు మాటియేరా. హీరో అమ్మ బిస్కెట్లు అయ్యి మాయమైపోయాయి, మాయమైపోయాయి. లేవు కదా ఈడ బిస్కెట్లు, లేవాడు బిస్కెట్లు అసలు లేవంటే అక్కడ ఎత్తి పెట్టేసుకుంటావా అన్నీ?
అదో కోర్ట్ లాయర్ యక్షి.
బాక్స్లో పెట్టేసుకొని బ్యాగ్లో పెట్టుకోపో, బాక్స్లో వేసి బ్యాగ్లో పెట్టు. వద్దా? సరే నేను పెట్టేసుకునేనా నా బ్యాగ్లో. ఇంతగా బిస్కెట్లు ఎవరి?
నోరు బాగానే ఉంది.
ఆ బిస్కెట్లు తిని చాలు, చాలా బిస్కెట్లు కావాలంట.
నాకు టూ, యక్షి మామకు టూ, వాసంతకు టూ, నీకు వన్.
ఓకే, ఓకేనా?
నువ్వు ఎట్టో పెట్టిన వాళ్ళే బిస్కెట్లు చెప్పింది కదా. నాకు రెండు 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 మాకు, నీకొకటి.
నెక్స్ట్ మా అమ్మకి టూ ఇవ్వు. తీసుకురా.
నాకు టూ ఇవ్వు.
Only one.
No two, no three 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 three. నాకు త్రీ కావాలి, నాకు త్రీ కావాలి, నాకు ఇంకోటి కావాలి,
దో దో ఇంకోటి ఇపో.
నాకు త్రీ.
ఓకే,
ద అవ్వకి పో రెండు, ఈ రెండు అవ్వకి పో. ఆడుంది అవ్వ. ఈ పోరా. సరే అది కూడా నాకు ఇచ్చేయి, అది కూడా నాకు ఇచ్చేయి. ఏయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
Bye.
Please subscribe,
Please subscribe.
please subscribe
Please subscribe.
Avvaru sisters.
I want you to
Bye,
Bye.
see you again.
See you again. Have a nice day.
Day.
have a nice day.
Have a nice day.